Hello guys, welcome back to our channel. This is FIT SREENATH lee. So ఎలా ఉన్నారు మీరంతా? మీరంతా బాగానే ఉన్నారు అనుకుంటున్నా. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ హ్యాపీ వినాయక చవితి. ఈరోజు వీడియో ఏంటంటే, ఈరోజు వ్లాగ్ ఏంటంటే, మనము ఈరోజు వినాయక చవితిలో ఏమేమి చేయబోతున్నాం, సో మొత్తం అంతా వీడియో తీసి అప్లోడ్ అయితే చేయబోతున్నా. మన ఛానల్ కోసం కొత్తగా వచ్చింటే అర్జెంట్గా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ అయితే చేయండి. సో ఇప్పుడైతే మనము నాగేష్ గారు తెలుసు కదా, మన ఛానల్ వీడియోలో చాలా మంది చాలాసార్లు అయితే కనపడినాడు. సో వాళ్ళ ఇంటికాడికి అయితే వెళ్తున్నాం. వాళ్ళ ఇంటికాడ అయితే కొంచెం పెద్ద వినాయకుడు అయితే కూర్చోపెట్టినారు. మనమైతే అక్కడికైతే వెళ్తున్నాము. ఇప్పుడైతే ఎవరు రాలేదు, సాగానికి పని ఉంది, ఇంకా నేనైతే వెళ్ళిపోతున్నా. సో బండి కూడా రెడీగానే ఉందన్నమాట. ఆల్మోస్ట్ దగ్గరికి అయితే వచ్చినా, ఇంకా వీడియో ఇప్పుడు షూట్ చేద్దామని ఇంకా వీడియో అయితే షూట్ చేస్తున్నా. అయితే మనం వెళ్ళిపోదాం. సో గాయస్, ఇప్పుడే ఇంకా మనం నాగేశ్వరం ఇంటికాడ ఉన్న వినాయకుడి దగ్గరికి అయితే వచ్చేసినాం. సో చూడొచ్చు మీరు వినాయకుడు ఎలా ఉందో. సో పక్కా అయితే కమెంట్ చేయండి వినాయకుడు ఎలా ఉందో ఏం కదా. ఇంకా నైట్ అయితే ఇంకా ధూమ్ధామ్ ఉంటుంది మొత్తం అంతా. నైట్ అయితే ఫుల్ రచ్చరచ్చ అయితే ఉండదు, మొత్తం స్పీకర్లు అక్కడ కనపడతానే లేదు మీకైతే. నైట్ ఇంకా సాయిగాడు మేమందరం మొత్తం ఇద్దో నాగేశ్వర అన్నాడు. ఏడా చెప్పురా ఇలా ఒకటి వాడు చెప్పలే కానీ మనం చెప్పడు. నైట్ చూద్దాము, నైట్ వినాయకుడు ఎలా ఉంటుందో ఇంకాను కలుద్దాం. సో ఇప్పుడైతే ఇంకా గ్రౌండ్లో ఉన్న శివాలయం కాడ గ్రౌండ్లో ఉండే వినాయకుడి దగ్గరికి అయితే పోతున్నాం. అదైతే కొంచెం ఇంకా చాలా పెద్దదంట. ఎన్ని అడుగులు అది తెలీదు, అక్కడ పోయి కనుక్కుందాము. అడవే మాట్లాడేదేముండదు నాకైతే, ఎందుకంటే జనాలు ఎక్కువ మంది ఉన్నారు, మనం మాట్లాడలే ముందుగానే సిగ్గు ఎక్కువ మనకి. ఇంకా చూద్దాం అటువైనాక ఏమవుతుందో. మొత్తం ఎక్కడ చూసినా వినాయకులు అయితే పెట్టేసినారు అబ్బా. అక్కడ దూరంగా కనపడుతుంది షెడ్డు, ఆడ వినాయకులు పెట్టినారు. ఇంకా నాగేశ్వరం ఇంటికాడ 3-4 ఉన్నాయి, మన ఇంటికాడ కూడా ఉన్నాయి అనుకోండి చాలా. సో ఇంకా ముందర ఇంకా ఒక వినాయకుడు అయితే కనపడుతుంది మనకి. దావలో ఎక్కడ చూసినా వినాయకులే. సో గాయస్, ఇంక ఇప్పుడైతే ఇంకా నేనైతే ఇంటికి అయితే వెళ్తున్నాను. ఇంకా ఆఫ్టర్నూన్ అయితే ఇంకా లంచ్ అయితే చేయలేదు. సో లంచ్ అయితే చేసుకొని మళ్ళీ అయితే వద్దాము. ఇంకా సాగాని ఎక్కించుకొని ఇంకా ఈవినింగ్ కానీ ఇంకా చూద్దాం, ఇంకా మళ్ళీ ఎప్పుడు కలుస్తాను ఏమో. సో అంతా అప్డేట్ అయితే ఇస్తాను. సో అన్నీ పోయినవన్నీ క్లిప్స్ అయితే యాడ్ చేస్తాను. ఇక అక్కడ వినాయకుడు తీసినారు, అక్కడ వినాయకుడు. సో ఇక్కడిక్కడే 3-3 వినాయకుడు. సో ఇంకా అవతల గేర్లో ఇంకో వినాయకుడు ఉంది. అన్నీ గేర్ గేర్లో వినాయకుడు అప్ప. అందరూ కలిసి ఒక వినాయకుడు పెడితే ఎక్సలెంట్ ఉంటుంది అంతా. అందరూ పిల్లలు అందరూ ఆటగా వస్తారు. సో ఒకరు ఒకరు పెడితే ఎలా అంటే ఇప్పుడు అంత గ్రాండ్గా అయితే ఉండదు అనమాట. ఇంకా అంతే, కలుద్దాం. ఇప్పుడే మనమైతే ఇంటికి అయితే వచ్చేసినాం అనమాట. సో ఇంకా ఇంటికాడ అయితే కొంచెం లంచ్ అయితే తీసేసుకొని లంచ్ తినేసి మళ్ళీ అయితే వెళ్తాం. ఇంకా సాగాడు అందరూ అయితే వస్తారు, అప్పుడైతే వెళ్ళిపోదాం ఇంకా.
సో ఇంకా ఇప్పుడే ఇంకా లంచ్ అయితే చేసేసి ఒక స్లీప్ అయితే పనుకొని ఇప్పుడే ఫ్రెష్ అప్ అయినాము. ఫ్రెష్ అప్ అయ్యి ఇంకా మన డ్యూటీ ఉంది కదా తెలుసుగా, ఇంకా పాలు పోసి వచ్చేది. ఇద్దో ఇంకా పాలు పోసేసి ఇంకా ఒక చిన్న పని అయితే ఉంది సాగాని దగ్గర పోయేది. సో వాని దగ్గర అంటే మాది స్టూల్ ఉందన్నమాట, దాన్ని తీసుకొని రావాల. ఆ స్టూల్ ఒకటి తీసుకొని వచ్చేసి ఇంకా నేను వాడు ఇంకా నాగశాన దగ్గరికి అయితే పోతాము. ఒకవేళ వస్తే అశోక్ గారు కూడా వస్తాడు, ఇంకా వెళ్ళిపోదాం. సో చూసారు కదా, ఇంక ఇప్పుడే పాలు పోసేది అయితే అయిపోయింది. ఇంకా సాగర్ దగ్గరికి అయితే వెళ్తున్నా. ఇంకా అక్కడ వెళ్ళి ఇంకా స్టూల్ ఒకటి మా ఇంటికాడ వేసేసి ఇంకా ఎంజాయ్ చూద్దాం. ఇప్పుడే సాగర్ ఇంటికాడికి అయితే వచ్చినాం. ఇంకా స్టూల్ అయితే ఇంటికాడ వేసేస్తాం ఇంకా. సో అయితే ఇదే అనమాట మిచ్చను. ఇంకా తీసుకొని పోయి మా ఇంటికాడ వేసేసి ఇంకా సాగాడు ఇంకా రెడీ కదా నువ్వు? ఆ? ఇంకా సాగాడు అయితే రెడీ అవుతాడు, ఇంకా వెళ్ళిపోవడమే ఇంకా నెక్స్ట్. సో నేనైతే ఇప్పుడు ఈ బండి మీద అయితే వెళ్తున్నా కదా, సో చాలా మంది అయితే అంటున్నారు, సో ఇట్లా ఇట్లా కాలు ఈ పక్క ఇట్లా పెట్టుకొని పోతంటే చాలా మంది అంటున్నారు "అబ్బా, ఈడ ఇంత జమ్మం కొడుతున్నాడు" అని. వాళ్ళకి తెలియని విషయం ఏంటంటే దీనికి అసలు పెడల్ లేదనమాట ఈ కాలు పెట్టుకునేకి. వాళ్ళకేం తెలుసు నా బాధ. దీన్ని కూడా స్టైల్ అనుకుంటున్నారు మనోళ్ళు. ఏం చేస్తావు, ఇట్లుంది మన సమాజం అంతా. సో ఎలా నేను సాగాడైతే మా అశోక్ గారు కూడా వాళ్ళ ఇంటికాడ అయితే వెయిట్ చేస్తున్నాడు. ఇంక మనమైతే ఇంకా వెళ్ళిపోదాం వాళ్ళ ఎక్కించుకొని నాగేశ్వరం ఇంటికాడ వెళ్ళి చూద్దాం ఎక్కడ వెళ్ళాలో ఏం కదా మొత్తం అంతా ప్లాన్ వేద్దాం తర్వాత. సో చాలా మంది ఒకరు ఒక్కొక్క రీజన్ మీద వెళ్తారు అనమాట. కొంతమంది ప్రసాదం కోసం వెళ్తే, కొంతమంది దేవుడి మీద భక్తి కోసం వెళ్తే, ఇంకొంతమంది అమ్మాయిల కోసం వెళ్తారు. మేము ఏడికి వెళ్తున్నామో, మేము భక్తి కోసం వెళ్తున్నాం అనుకోండి, భక్తి కోసం వెళ్తున్నాం. సో ఇంక మన కోసం అయితే ఇది అశోక్ గాడు సాగాడు అయితే వెయిట్ చేస్తున్నారు ఇద్దరు. ఇంకా వెళ్ళిపోదాం ఇంకా, let's go. So మనమైతే భక్తి కోసం వెళ్తున్నాము, ఈనాడు దేనికోసం వస్తున్నారో తెలియదు కానీ వాడు వచ్చేసి అమ్మాయిల కోసం అయితే వెళ్తున్నాడు ఖచ్చితంగా. వాడు అశోక్ గాడు, సాగాడు భక్తి కోసమే, మేమిద్దరం అయితే భక్తి కోసం వెళ్తాం. సో మన దిమ్మిల్ సెంటర్లోనే ఇదే పెద్ద వినాయకుడు అంట. సో చూద్దాము ఎంత పెద్దగా ఉందో. ఓ మంచి గ్రాండ్గా అయితే శివుడు ముందర, అలా ముందర వినాయకుడు. వినాయకుడు అయితే చాలా పెద్ద. ఎన్ని ఫీట్స్? ఎన్ని ఫీట్స్? 12 అడుగులు వినాయకుడు. ఇదైతే ఈడ తోడు వినాయకుడు బయట పెట్టినారే. సో చూశారు కదా వినాయకుడు అయితేను ఎలా ఉందో పక్క కమెంట్ అయితే చేసేయండి. ఎక్కడో తెలుసా మీకు? ఇది మన దిమ్మిల్ సెంటర్లోనే అనమాట. వచ్చి కనపడుతుంది ముందర, ఇది ఒకటే మంది పెద్ద వినాయకుడు. వస్తే మంది అనమాట. ప్రసాదం ఎంత పడితే అంత తిందాము. ఇప్పుడు నాగేశ్వరం దగ్గర ఏదో వచ్చినాము, మా మోడల్ బాయ్ వస్తున్నాడు, మోడల్ మోడల్.
స్మార్ట్ స్టైల్ చంద్రుడు, కొట్టాలకు మాడలు, సక్కానైన మిత్రుడు.
సో గాయ్స్ ఇప్పుడైతే మేమంతా నాగేశ్వరం వాళ్ళ విగ్రహం కాడికి అయితే వెళ్తున్నాము. చూద్దాం. చూసేది ఏముండదు, నేను అప్పుడే ఆల్రెడీ చెప్తూ ఉంటాను. ఇంకా ఆడ ఉన్న జస్ట్ వీడియో అయితే తీస్తాను అనమాట. ఎందుకంటే ఆడ అంతమంది ఉంటారు, సిగ్గు అనమాట, అందరూ నాకల్లే చూస్తారు.
ఏటి గట్టు మీద
ఎదురు చూపుల్లో నా కళ్ళల్లో నిండినవి గాలి వానల్లో నా గొడవ.
అడుగునా వేస్తాడు, నిజంగా వేస్తాడు. నువ్వు వేస్తానా ఇద్దో నిజంగా చీర చీర ఇవ్వనికి ఖచ్చితంగా వేస్తాడు డాన్స్. ఏ రాజు ఏ నిజంగా అంటే యూట్యూబ్ పెడతాను, నీ డాన్స్ చూసి నాకు కొన్న వాడితే నిజంగా వేసినాడు.
పబ్లిసిటీ అవుతాం. అబద్ధం చెప్పరు ఇప్పుడు. మరి చేస్తాడా లేదా?
వీడు కూడా వానికే సపోర్ట్ నా. నువ్వేమనుకుంటాయేమో.
రెండు ఎద్దులు పక్కకి పోతే మరి ఏపిద్దాం రాత్రికి.
సో గైస్ ఇప్పుడే వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది పడేకి. ఈడైతే టీ తాగితే ఆగినాము, చూద్దాం. ఎంత వర్షం పడుతుంది. ఏ మాట్లాడు. సో గాయస్ మనం అనుకునేది ఒకటైతే అయింది ఒకటి అవుతుంది. నెమ్మను చూడు, ఇప్పుడే వర్షం స్టార్ట్ అయిపోయింది. అప్పటి నుంచి పడతానే ఉంది. సాయంత్రం 6 నుంచి వర్షం పడతానే ఉంది, పడతానే ఉంది. అందుకే మేమైతే పెట్రోల్ బంక్ అయితే ఇక్కడ కొంచెంసేపు అయితే స్టే తీసుకున్నాం అనమాట. ఈ వర్షం నిలిచిపోతే పోయేదే. మాది అనుకున్నది ఒకటి అయింది, సో అదే అయినది ఒకటే అనుకున్నది ఒకటే అయినట్టు అయిపోయింది మా అయితే పరిస్థితి. చూద్దాం, అది అయిపోతే ఇంకా వెళ్తున్న వినాయకుడు వచ్చేసి ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉండదు అనమాట. సో ప్రతి ఒక్కరు చూసే ఉంటారు, ధర్మవరం వాళ్ళు ఆల్మోస్ట్ ప్రతి ఒక్కరు చూసే ఉంటారు. సో ఖచ్చితంగా అంటే చూసింటే ఖచ్చితంగా అంటే కమెంట్ అయితే చేసేయండి. సో మీరు ఇవే చూస్తుంటే ఖచ్చితంగా అంటే గుర్తుపట్టే ఉంటారు ఇది ఎక్కడ ఎక్కడో అని. ఇది ఎక్కడో అయితే కాదు, మన తేరు బజార్లోనే అనమాట. మన తేరు బజార్లో అసలు తేరు పండుగ కాదు, ఇలా వినాయక చవితి కూడా ఇంత గ్రాండ్ గా చేస్తారని అసలు ఊహించలేదు. సో ఇప్పుడే కాదు, చాలా ఇయర్స్ నుంచి ఇలాగే చేస్తారంట. సో వినాయకుడు చూస్తే గానీ నిజం అంటే లిటరలీ గూస్ బంప్స్ అయితే వస్తాయి మీకైతేను. ఆ దర్శనానికి పంపించే వే గానీ అసలు దగ్గరికి అంత దగ్గరికి పోయి చూస్తున్నామంటే వినాయకుడిని. సో గూస్ బంప్స్ అయితేను. సో ఈ వినాయకుడు ఎంత కాదు, అక్షరాల 1 lakh rupees. So వినాయకుడు అయితే 1,00,000 రూపాయలు అనమాట. సో ఈ లడ్డు వేలం పాట ఇంకా ఎంత ఉంటుందో అసలు ఊహించుకోండి. ఇంకా అదైతే మీ ఓకే అందేస్తున్నాను. చూద్దాం. ఇంకా అసలు నాకైతే గూస్ బంప్స్ అయితే వస్తున్నాయి. ఇంకా అలాగే ఇంకా మన వినాయకుడిని దర్శించుకొని పక్కన ఇంకా ప్రసాదం పెడుతుంటే పులిహోర, ఆ పులిహోర కూడా టేస్ట్ చేశాను. సో పులిహోర కూడా ఎక్సలెంట్ అయితే ఎక్సలెంట్ ఉందన్నమాట. ఈ వినాయకుడు కూడా మంచి క్యూట్ గా ఉందన్నమాట. సో ఈ డెకరేషన్ చూస్తుంటేనే ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ అనిపిస్తుంది. సో ఇది ఎక్కడైతే కాదు, మన రేగాటిపల్లి పోయే రూట్ అనమాట. సో గాయ్స్ ఇప్పుడైతే ఇంకా నా సెల్ అయితే ఛార్జింగ్ అయితే అయిపోతుంది, 19% అయితే ఉంది, స్విచ్ ఆఫ్ అయితే అయిపోతుంది. ఇంకా నేను ఈ వీడియోకి అయితే ఎండింగ్ అయితే చెప్పలేకపోవచ్చు, ఎందుకంటే ఇంకా స్విచ్ ఆఫ్ అయిపోతుంది. సో ఇప్పుడైతే ఎక్కడికి వెళ్తున్నాం అంటే ప్లాన్ సాయిబాబా గుడి కాడికి అయితే వెళ్తున్నాము. ఆడ సాయిబాబా గుడికి అయితే వెళ్ళేసి ఇంకా అయితే కేఫ్ లో టీ తాగేసి ఇంకా ప్లానింగ్ అయితే ఉన్నది. సో వీడియో అయితే తీయలేను ఇంకా. సో ఈ వీడియో ఎవరన్నా కొత్తగా వచ్చింది ఖచ్చితంగా అంటే లైక్ అయితే చేసేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. మీరు లైక్ చేసినా చేయకపోయినా ఇంకా నాకేం పడదు, ఎందుకంటే ఇది నా మెమరీస్ కోసం కూడా నేను తీసుకుంటాను అనమాట. సో ఇంకా ఈ వీడియోకి అయితే ఇదే ఎండింగ్. సో ఇంకా బాయ్, పీస్.